మా ఛానల్కి స్వాగతం పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు శుక్రుడు మని శని సంచార స్థితి మీనరాశిలో రవి బుధ మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు అష్టమి ఆదివారం సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలను కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన వేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాసారి పరిశ్రమ చేద్దాం టో పా పి పు ష అణ ఠ పే పో అక్షరాల వారందరూ కూడా ఈ యొక్క కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుధుడు రాశిలోనే కేతు సంచార స్థితి ఆరవ స్థానంలో కుజుడు శుక్రుడు శని సంచార స్థితి ఏడవ స్థానంలో రవి బుధ సంచార స్థితి మరియు రాహు సంచార స్థితి అష్టమంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అన్నింటా విజయానికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించగలండి స్వయం వృత్తులు సేవారంగాలు హోటల్ వ్యాపారాలు అన్నానికి సంబంధించినటువంటి అంటే అన్నపానీయాలకు సంబంధించినటువంటి బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా కొత్తగా పెట్టుబడులు ఆకర్షించడం వ్యాపారాలు బాగా అనుకూలించడం కష్టపడే వారికి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండడం వలన స్వయం నిర్ణయం స్వయం పరిపాలన వలన యోగదాయకం ఉంది కాకపోతే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మౌనంగా ఉండండి ఎదుటి వ్యక్తులకు మీ గురించి ముందు ముందే చెప్పేసుకుంటూ మీ యొక్క విజయ రహస్యాన్ని చెప్పడం వలన మీకన్నా వాళ్ళు ముందులో వెళ్ళి మిమ్మల్ని ఆ విజయానికి దూరం చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉండడం వలన ఈ ఆదివారం అష్టమి సందర్భంగా ఆదివారం పూర్ణిమ సందర్భంగా కూడా వీలైతే స్వామి యొక్క దీపము సౌభాగ్యముడుపు హోమము యోగదాయకం అలాగనే వీలైతే ఇంట్లో కులదేవతల యొక్క అర్చన శ్రీ రమాహా సహిత సత్యనారాయణ స్వామి యొక్క సేవ చేయడం వల్ల సగల అష్ట కష్టాలకు స్వస్థ పలికి అష్టైశ్వర్య స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు పాల్గొన మాస కృష్ణపక్ష బహుళ అష్టమి మృగశిరా నక్షత్ర సందర్భంగా రురుకాళభైరవ స్వామి యొక్క పూజ చాలా యోగదాయకం ఆదివారం రోజు అమావాస్య వస్తే ఎంత శక్తివంతమైందో ఆదివారం రోజు అష్టమి తిథి వచ్చినా మనకున్న అష్ట కష్టాలను తొలగించుకొని అష్టైశ్వర్యులకు స్వాగతం పలకడానికి మనము స్వామి యొక్క పూజ స్వామి యొక్క అష్టోత్రము కూష్మాండ దీపాన్ని మనకు ఉండబడిన కోరికను నెరవేర్చడం కోసము విశేషమైన సౌభాగ్య మడుపును కట్టుకోవడం వల్ల సర్వత్రా శుభం కలుగుతుంది మీకు అలా ఇంట్లో కుదరకపోతే ఈ కింది నెంబర్ మీరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో అష్టమి తిథి ఎందున అద్భుతమైనటువంటి రురుకాళభైరవ పూజ జరుగుతూ ఉంటుంది మీ యొక్క గోత్రామాలను పంపించగలిగినట్లయితే మీ పేరుపైన కూష్మాండ దీపాన్ని ఒక సౌభాగ్య మడుపును కాళభైరవ హోమాన్ని చేయించి వాట్సాప్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని మీకు చూపించి ప్రసాదాన్ని కూడా మీకు అందజేయడం జరుగుతుంది అలాగనే మనకు ఇరవై నాలుగో తారీఖున మరి ఆదివారము పాల్గుణ మాస పూర్ణిమ హోళికా పూర్ణిమ అంటాం రంగుల హరివిలను హానికరం లేనటువంటి రంగులను చల్లుకుందాం కొత్త రకమైనటువంటి నూతన ఉత్తేజకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం కనుక ఈ సంవత్సరానికి తెలుగు సంవత్సరానికి చివరి పూర్ణిమ అవ్వడం వలన వీలైనంత వరకు ఇంట్లో సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని కానీ దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం కానీ వీలైనంతవరకు శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ మీకు ఇంట్లో కుదరకపోతే ఈ కింద సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో హోళికా పూర్ణిమకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగించడానికి రూరు కాళభైరవ హోమం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే వీడియో కాల్ ద్వారా మీకు చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది ఇంకాను మార్చి నెలలో మనం అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం కూడా జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటయ్యా అనగా కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగా ఈ యొక్క కంచు పాత్రను ప్రతిరోజు ఉదయం మనం ఇంట్లో స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత అగరబత్తులు వెలిగిన తర్వాత ఒక్కసారి ఈ యొక్క కర సహాయం చేత ఇలా కొడిపినట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క ఓంకార శబ్ద ధ్వని ద్వారా అద్భుతమైన శక్తిని సంపాదించవచ్చు ఎలా వస్తారో గమనిద్దాం ఈ శబ్దతరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి అనగా దురదృష్ట దేవత బయటికెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి స్వాగతం పలుకుతుంది అలాగే మనకు నడదృష్టి యొక్క ప్రభావాలు ఉన్న యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు ఈ యొక్క పాత్రతో పాటి కాళబైరస్ వారి యొక్క ఒక పిరమిడ్ని మెడలో వేసుకోవడానికి కాళబైరస్వామి యొక్క డాలర్ని కంకణాన్ని ఏర్పాటు చేయించి మీ యొక్క గోత్రనామాలతో సపరేట్గా మీకు వీడియో కాల్లో చూపిస్తూ కాళాభైరవ హోమాన్ని చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేసి మీరు విజయం సాధించేంత వరకు మీ యొక్క గోత్రనామాలతో కాళాభైరవ స్వామి దగ్గర అర్చన చేయడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం అష్ట కష్టాలను దూరం చేసుకుందాం అష్టైశ్వాలలో స్వాగతం పలుకుతాం కనుక ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించవచ్చు ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం మీరు ఏం చేస్తుంటారో రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేస్తూ వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని మీ యొక్క ముఖ కవళికలను మీ యొక్క చేతి యొక్క హస్త సాముద్రిక గీతల ద్వారా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింది సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఇంకను మనం చాలామందికి మన యొక్క జీవన విధానంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ ఎందుకు చేయాలి అన్నట్లయితే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక చతుర్కాలంలో అంటే ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళాభైరవ స్వామి వారు కనుక కష్టకాలంలోనైనా సుఖకాలంలోనైనా ఏ కాలంలో అయినా కాళాభైరవ నామను స్మరణ రామనామము ఎంత బలమైందో కాళభైరవ నామం కూడా అంతే బలమైందని చెప్పి గమనించాలి కనుక మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి కూష్మాణ దీపాన్ని ఎలా పెట్టుకోవాలి అదృష్టాన్ని ఎలా స్వాగతం పలకాలో మీకు మంత్ర ఉపదేశాన్ని కూడా మన దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి దోషాలున్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయి వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు వారి యొక్క ఇద్దరి యొక్క జాతక కలిసిన తర్వాత సంతానము విదేశానము రాజయోగం ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది మరణం మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క వివాహానికి సంబంధించినటువంటి తదుపరి భవిష్యత్తు గురించి అన్ని విషయాలు సవివరంగా సంప్రదం తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచూ గొడవపడడం కానీ నిత్యము ఒకరు ఆనందం కన్నా ఆవేశంతో మాట్లాడుకుంటున్నట్టయితే మీ పేరులో స్వల్పమైన మార్పుల ద్వారా మీకు ఉండబడినటువంటి గ్రహ గమనాల్లో ఇబ్బందులను చిన్న చిన్న పరిహారాల ద్వారా చేసుకొని మిమ్మల్ని ఆ పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో మీరు ఇద్దరు కూడా కలిసి అలా కలిసి ఉండడానికి మన యొక్క దేవాలయంలో ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్టయితే పిల్లల యొక్క పేర్లు ఆధ్యాత్మికంగా జన్మ నక్షత్రాల మీద తిథులపైన వారాలపైన మీకు ఆధ్యాత్మికమైన పేర్లను కూడా చూచడం జరుగుతుంది ఆసక్తి కలిగారు ఈ కింద మంది సంప్రదించగలరు అందరికీ హోళీ పండగ శుభాకాంక్షలు ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు రురుకాళమైన స్వర్గ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ప శతమానం భవతి శతాయు పరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం సమస్తా జనాోకా సమస్త సర్వం విఘ్నేశరార్పణమస్తు అరే హి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింహలు ప్రెచ్ చేయండి పైన ఆల బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సును పొందగలరు